హ్యాపీ క్రిస్మస్ అండి మీ అందరికీ. చాలా సంతోషము మీ మధ్యలో దేవుని వాక్యం పంచుకోవడానికి దేవుడు నాకిచ్చిన అవకాశంను బట్టి దేవునికి ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాను. అయితే ఈ రోజున ఎవరన్నా తెలుగులో మైక్లో బిగ్గరగా వాక్యము చెప్పినప్పుడు చదవండి. ఈరోజు ఈ ఉదయకాలము 4 విషయాలే మన మైండ్కి ఎక్కించుకోవాలి. మనకు అర్థం కానివి చాలా ఉన్నాయి, కానీ 4 విషయాలు మనం అర్థం చేసుకుంటే ఈరోజు ఉదయంకు అది చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నంబర్ 1, మత్తయి సువార్త 25వ అధ్యాయము 31 వచనము నుండి నేను సందర్భం చెప్తాను, తర్వాత వచనాలు చెప్తాను. మత్తయి సువార్త 25వ అధ్యాయము 31 నుండి 46 వరకు సందర్భం ఏంటిదంటే, యేసు ప్రభు తిరిగి వచ్చినప్పుడు ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ 2 గుంపులుగా చేస్తాడు. రైట్ సైడ్ గొర్రెలు, లెఫ్ట్ సైడ్ మేకలు. అంటే మీరు మేకలు అనుకోకండి, మీరందరు గొర్రెలే. కానీ అలా రైట్ సైడ్ గొర్రెలు, లెఫ్ట్ సైడ్ మేకలు ఉన్నాయి. రైట్ సైడ్ ఉన్న గొర్రెలన్నీ, కుడివైపు ఉన్న గొర్రెలన్నీ నిత్య జీవమునకు పోయినవి. ఎడమ వైపున ఉన్న మేకలన్నీ నిత్య నరకానికి వెళ్ళినవి. ఇది తీర్పు. ఇందులో 2 వచనాలు చదివి ఒకటి గమనించాలనుకుంటున్నాను. 34వ వచనము, ఎడమ వైపు ఉన్న వారితో, కుడివైపు ఉన్న గొర్రెలతో యేసు ప్రభు చెప్తున్న మాట చదువుదాం. 34, మత్తయి 25:34. అప్పుడు రాజు, ఆమెకు మైక్ ఇవ్వండి. చక్కగా చదువుతున్నారు, మైక్ లేకపోయినా బిగ్గరగా చదువుతున్నారు. మైక్లో కూడా చదవండి, అందరికీ వినబడుతుంది. అప్పుడు రాజు కుడివైపున ఉన్నవారిని చూచి,
నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా,
నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి,
రండి, లోకము పుట్టినది మొదలుకొని
లోకము పుట్టినది మొదలుకొని
మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును
మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
స్వతంత్రించుకొనుడి.
ప్రశ్న, వీళ్ళు రక్షణ పొందిన తర్వాత ఈ రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాడా దేవుడు, లేదా లోకము పుట్టినది మొదలుకొని వీళ్ళ కొరకు దానిని సిద్ధపరుచుతూ ఉన్నాడా దేవుడు? వీళ్ళు రక్షణ ఇప్పుడిప్పుడు పొందినారేమో కానీ దేవుడు వీళ్ళ కొరకు ఎప్పుడు సిద్ధపరిచాడు ఆ దేవుని రాజ్యమును? లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన ఈ రాజ్యమును స్వతంత్రించుకొనుడి. రేపు మీరందరూ కుడి వైపున ఉంటారు యేసు ప్రభు తీర్పు తీర్చేటప్పుడు. అప్పుడు మీతోనేమంటారు తెలుసా? లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన ఇది ఎప్పుడో వేసా ప్లాన్. ఈ దేవుని రాజ్యంలో మీరు ప్రవేశించుడి అని అంటున్నాడు. సరే, ఎడమ వైపు ఉన్న వాళ్ళు మరలా కుడివైపు ఉన్న వాళ్ళు పరలోకానికి పోయినారు కదా, దేవుని రాజ్యంలోకి పోయినారు కదా, వీరి కొరకు ప్లాన్ ఎప్పుడేశాడు దేవుడు? వీళ్ళందరూ ఈ దేవుని రాజ్యంలో ఉండాలి అన్న ప్రణాళిక ఎప్పుడేశాడు దేవుడు? గట్టిగా చెప్పండి. లోకము పుట్టినను మొదలుకొని మీ కొరకు ప్లాన్ వేస్తున్నాడు దేవుని రాజ్యం, అది స్వతంత్రించుకోండి అని చెప్తున్నాడు. ఎడమ వైపు ఉన్నవారు నరకానికి పోయినారు, వాళ్ళ కొరకు ఏమన్నా సిద్ధపరిచాడా లేదా చూద్దాం. 41 వచనం, 41 వచనం.
అప్పుడు ఆయన ఎడమవైపున ఉన్న వారిని చూసి,
అప్పుడైనా ఎడమ వైపున ఉన్నవారిని చూచి,
శపింపబడిన వారులారా,
చూస్తున్నారా, శపింపబడిన వారలారా,
నన్ను విడిచి అపవాదిని
నన్ను విడిచి అపవాదికి వాని దూతలకు సిద్ధపరచబడిన
వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
నిత్య అగ్నిలోనికి పోవడి. మనుషులెవరన్నా నరకానికి గనక పోతే పోతారు, కానీ వాళ్ళు పోయినప్పుడు వాళ్ళ కొరకు సిద్ధపరిచాడా నరకము? ఏమండి చదువుతున్నారు కదా, మనుషుల కొరకు దేవుడు నరకాన్ని సిద్ధపరిచాడా? కాదు. అపవాదికి వాని దూతలకు, సాతానుకి వాని దూతల కొరకు సిద్ధపరిచిన ఆ నరకాన్ని మనుషులు కోరుకొని పోతున్నారు. కానీ దేవుడెప్పుడు మనుషుల కొరకు నరకమును సిద్ధపరచలేదు. ఇది అర్థమవుతుందా? మొదటి పాయింట్. మనుషులందరి కొరకు ఏమి సిద్ధపరిచాడు దేవుడు? పరలోకమా నరకమా? పరలోకము. మరి మనుషులందరూ పరలోకానికి పోతారా? పోరు. ఎందుకు పోరు అని అంటే, దేవా నువ్వు సిద్ధపరిచినది మాకొద్దు అని చెప్పి వారి కొరకు దేనినైతే సిద్ధపరచలేదో నరకాన్ని, నిత్యాగ్ని మనుషుల కొరకు సిద్ధపరచలే. ఎవరి కొరకు సిద్ధపరిచాడు? అపవాదికి వాని దూతలకు. నాకు కూడా అదే కావాలి అని కొంతమంది మనుషులు పోతారు. అయితే ఫస్ట్ పాయింట్ ఏంటిదంటే, నరకం పోయేది, మనుషులు నరకం పోయేది దేవునికి ఇష్టమా? అస్సలు ఇష్టం లే. మనుషుల కొరకు నరకాన్ని సిద్ధపరిచాడా? అస్సలు సిద్ధపరచలే. పరలోకమే మనుషులందరికీ సిద్ధపరిచాడు. కానీ యేసు ప్రభువు ఇస్తున్న ఈ రక్షణ వర్తమానము అర్థము కాక మనుషులు నరకానికి పోతున్నారు. First point. Okay, second, అసలు మనుషులందరూ పరలోకానికి పోవాలని, మనుషులందరినీ పరలోకంలో ప్రతి ఆశీర్వాదంతో దీవించాలని ప్లాన్ ఎప్పుడు వేశాడు దేవుడు? ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3, 4 వచనాలు చదువుదాం. 5 కూడా చదవండి.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క
మీరు ఇప్పటిదాకా ఒక పాట పాడారు, తండ్రికి స్తోత్రము అని పాడారు కదా, అదే మాట ఉంది ఇక్కడ. మన ప్రభు అయిన యేసు ప్రభు యొక్క
తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక.
తండ్రి యగు దేవుడు స్తుతింపబడును గాక.
ఆయన క్రీస్తునందు
ఆయన తండ్రి అయిన దేవుడు క్రీస్తు నందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన పరలోకంలో ఉన్న ప్రతి ఆశీర్వాదము
పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను.
ఎవరికి? మనుషులందరికీ. మనుషులందరికీ పరలోకములో ఉన్న ప్రతి ఆశీర్వాదము యేసు ప్రభువు నందు మనకివ్వాలని తండ్రి అయిన దేవుడు అట్లా ప్రణాళిక వేశాడు, మనకు అనుగ్రహించెను. ఇంకా నెక్స్ట్ చదవమ్మా.
ఎట్లనగా తన ప్రియమి
ఎట్లనగా తన ప్రియుని యందు తాను తండ్రి అయిన దేవుడు ఉచితముగా
తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
మనకు అనుగ్రహించిన
తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు
తండ్రి అయిన దేవుని యొక్క కృపకు మహిమకు కీర్తి కలుగునట్లు
తన చిత్త ప్రకారమైన
తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా,
దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనను కుమారుడుగా స్వీకరించుటకై
చూడండి, యేసుక్రీస్తు ద్వారా మనుషులందరూ కుమారులు అని ఉంది, కానీ కుమార్తెలు కూడా. మనందరినీ తన కుమారులుగా కుమార్తెలుగా యేసుక్రీస్తు ద్వారా మనల్ని స్వీకరించుటకై
మనలను ముందుగా
మనలను ముందుగా
తన కోసం నిర్ణయించుకొని
ఎవరి కోసము? దేవుని కోసమే. మనల్ని దేవుని కోసము నిర్ణయించుకొని
మనము తన ఎదుట పరిశుద్ధులమును
మనుషులందరూ, ఒక్కరిద్దరు కాదండి, మనుషులందరూ దేవుని ఎదుట పరిశుద్ధులుగా
నిర్దోషములై ఉండవలెనని
నిర్దోషులుగా ఉండవలనని
జగత్తు పునాది వేయబడక మునుపే
ఎప్పుడు జగత్తుకు పునాది వెయ్యక మునుపే
ప్రేమ చేత ఆయన క్రీస్తులో
ప్రేమ చేత ఆయన క్రీస్తులో,
మనలను ఏర్పరచుకొనెను.
అందులో నీవున్నావా? ఉన్నావు. అది నీకు చెప్పాలంటున్నాను నేను. నీవున్నావు ఆ గుంపులో, మనుషులందరూ ఉన్నారు. ప్రేమ చేత యేసు ప్రభువు నందు జగత్ పునాది వేయబడక ముందు మనలను దేవుడు ఏర్పరచుకున్నాడు. మనుషులు పరలోకానికి వెళ్ళడానికి కొరకే కానీ పరలోకములో ప్రతి ఆశీర్వాదం పొందడానికే దేవుడు మనుషుల్ని సృష్టిస్తానని అనుకున్నాడు. వినండి, దేవుడు అసలు వెలుగు కలుగునుగాక అని పలకక మునుపే, భూమి ఆకాశమును దేవుడు సృష్టింపక మునిపే, అసలు ఏమి లేనప్పుడు దేవుడు ఏమనుకున్నాడంటే, నేను భూమిని ఆకాశమును సృష్టిస్తాను, మనుషుల్ని సృష్టిస్తాను, అందులో నీ పేరు ఏం పేరు బాబు? అందులో అభిషేక్ ఉంటాడు, ఆ మనుషులలో హ్యాపీ ఉంటాడు, జాయ్ ఉంటాడు, ఇంకా ముగ్గురు పేరే తెలుసు నాకు, ఎక్కువ తెలియదు. వీళ్ళందరూ మనుషులు ఉంటారు. వీళ్ళందరినీ పరలోకంలో ఉన్న ప్రతి ఆశీర్వాదముతో నేను ఆశీర్వాదిస్తానని భూమికి పునాది వేయబడక ముందే యేసు ప్రభువు నందు దేవుడు మనుషులందరినీ ఏర్పాటు చేసుకున్నాడు. ఇది కానీ ఇది వద్దని వారి కొరకు నిర్ణయించని నరకానికి మనుషులు కోరి కోరి పోతున్నారు తప్ప దేవుడు మాత్రము మనుషుల్ని నరకములో వేయడానికి కొరకు మనుషుల్ని సృష్టించలేదు. ఎవరన్నా పరలోకం పోవచ్చు, ఈ సంగతి తెలుసా? పరలోకం పోయేది కష్టం కాదు, పరలోకానికి పోయేది కష్టమే కాదు, ఈజీ అని చెప్పడానికి అపోస్తుడైన పౌలు ఇట్లా చెప్తున్నాడు. తిమోతికు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15 వచనం నుండి 14, 15 చదువుదామమ్మా, 16 కూడా చదవండి.
మరియు మన ప్రభు యొక్క కృపయు
మరియు ఏమండి చదువు,
మన ప్రభు యొక్క కృపయు
మన ప్రభు యొక్క కృపయు
క్రీస్తు యేసునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికంగా విస్తరించెను. పాపులను రక్షించుటకు
ఇదిగో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు.
క్రీస్తు యేసు వాక్యము
మనం క్రిస్మస్ కదా సెలబ్రేట్ చేస్తున్నాము. యేసు ప్రభు వచ్చాడు ఈ లోకంలోకి, ఎందుకు? పాపులను రక్షించడానికి కదా. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు
లోకమునకు వచ్చెనను వాక్యము
లోకమునకు వచ్చెను అన్న వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది.
నమ్మదగినదియు పూర్ణానికి యోగ్యమైనది. అట్టి వారిలో నేను ప్రధానుడను.
అట్టి వారిలో నేను ప్రధానుడను. ఒకసారి ఇక్కడ ఆగుదాం. పౌలు ఏమంటుండంటే, పాపులను రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు అని అంటే, అవునయ్యా తెలుసు నాకు కూడా, కానీ నేను ఎంత పెద్ద పాపినంటే నన్ను రక్షించడం కష్టమే, నేను పరలోకం పోలేనండి, నేను చాలా పెద్ద పాపిని, మీకు తెలియదు నా సంగతి అని కొంతమంది అనుకుంటారు కదా. మీరు అనుకుంటలేరా? ఓ ఆ అంకులు పరలోకం పోతాడు, ఈ అంకులు పరలోకం పోతాడు, అమ్మో ప్రభుదాస్ అన్న పరలోకం పోతాడు, మోహన్ అన్న కూడా పోతాడు పోయినా పరలోకానికి, కానీ నేనైతే పోలేను, ఎందుకంటే నేను చాలా పెద్ద పాపిని అని అనుకుంటారు కదా కొంతమంది. పౌలు ఏమంటున్నాడంటే, పాపులను రక్షించడానికి నీకు పరలోకం పోవడానికి నీకు శక్తి ఉండాల్సిన అవసరం లే.
యేసు ప్రభు నిన్ను పరలోకానికి తీసుకుపోవడానికి ఆయనకు శక్తి ఉన్నది. పాపులను రక్షించుటకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడన్న మాట నమ్మదగింది. ఆ అట్టి పాపులలో నేను ప్రధానుడను, అంటే నాకంటే గొప్ప పాపి ఎవడు లేడిక్కడ అంటున్నాడు పౌలు. అదేంటండి పౌలు గొప్ప పాపి అంటే? అవును, పౌలు యేసు ప్రభువును దూషించిన వ్యక్తి. మీరు ఎప్పుడైనా యేసు ప్రభువును దూషించిండ్రా? యేసు ప్రభువు చెడ్డ మాటలు, మీరు దొంగతనాలు బూతు మాటలు మాట్లాడిండ్రు, కానీ యేసు ప్రభువును చెడ్డ మాటలు మాట్లాడిండ్రా? మాట్లాడిండ్రా? మీరు మేలే కదా పౌలు కంటే. ఆయన యేసు ప్రభువును దూషించిండు, ఆయన క్రైస్తవుల్ని హింసించి చంపిండు. మీరు అట్లా ఎప్పుడైనా క్రైస్తవుల్ని చంపారా? మరి బెటరే కదా. ఇంకా క్రైస్తవులను పట్టుకొని యేసు ప్రభువుని దూషించు అని బలవంత పెట్టిండు. ఆయన చెప్తాడు ఈ మాటలన్నీ. ఎక్కడ చెప్తాడంటే యాక్ట్స్ చాప్టర్ 26 అండి, అపోస్తుల కార్యము 26వ అధ్యాయము. అగ్రిప్ప ఎదుట ఈ మాటలు అంటాడు. ఒకసారి ఆ వచనము చూడండి. అపోస్తుల కార్యం 26లోనే ఉంటది. అగ్రిప్పతో మాట్లాడుతూ, పూర్వము నేను యూదుడుగా ఉన్నప్పుడు నేను నా పరిసయ్యులలో ఎంతో ముందుకు వెళ్ళినాను అంటాడు ఆయన. చూడండి ఆ మాట.
యెరూషలేములో నేను ఎలాగు చేసి తిని,
26:10 నుంచి చదవమ్మా. చదవండి.
యెరూషలేములో నేను ఎలాగు చేసి తిని,
యెరూషలేములో నేను ఎలాగూ చేసి తిని,
నేను ప్రధాన యాజకుల వలన
చదవమ్మా, నువ్వే చదువు.
యెరూషలేములో నేను అలాగు చేసితిని.
నేను అలాగూ చేసి తిని,
నేను ప్రధాన యాజకుల వలన
నేను ప్రధాన యాజకుల వలన అధికారము పొంది
అధికారం పొంది పరిశుద్ధులను
పరిశుద్ధులను, అంటే యేసు ప్రభువును నమ్మిన వారిని, పరిశుద్ధులను అనేకులను.
అనేకులను చెరసాలలో వేసి
బ్రదర్స్ వినాలా, మీరెవరన్నా పరిశుద్ధులను పట్టుకొని చెరసాలలో వేశారా? వేయలేదు కదా. ఈయన వేశాడు. పరిశుద్ధులలో అనేకుల్ని పట్టుకొని చెరసాలలో వేసి వారిని చంపినప్పుడు నేను సమ్మతించి తిని.
వారిని చంపినప్పుడు సమ్మతించితిని.
స్టెఫెన్ను రాళ్ళతో కొడుతుంటే వెరీ గుడ్, వేయండి, మీ జర్కిన్లు మీ కోట్లు నాకు ఇవ్వండి, ఎందుకంటే కోట్ అడ్డం వస్తుంది రాళ్ళు ఇసరడానికి, ఇక్కడ నా దగ్గర పెట్టి రాళ్ళిచ్చి కొట్టి చంపండి అని చెప్పినోడిని నేను అంటున్నాడు. ఇంకా చదువు.
అనేక పర్యాయములు సమాజ మందిరములన్నిటిలో
అనేక పర్యాయములు సభ అంటే చర్చిలలోకి జొరబడి అన్నిటిలో
వారిని దండించి
వారిని దండించి,
వారు దేవదూషణ చేయనట్లు
చూసావా, వారు దేవదూషణ అంటే యేసు ప్రభువుని తిట్టునట్లు, యేసు ప్రభువుని చెడ్డ మాటలు తిట్టించాడు. ఎవరితో? పరిశుద్ధులతో, క్రైస్తవులను. యేసు ప్రభువును తిట్టు బూతు మాటలు, లేకపోతే నిన్ను కొడతానని అట్లా వాళ్ళతో దూషణ మాటలు పలికించి
బలవంత పెట్ట చూచితిని.
బలవంత పెట్ట చూచి తిని. ఏంటిది?
మరియు వారి మీద మిక్కిలి క్రోధం గలవాడనై
మరియు వారి పైన ఇంకా మిక్కిలి క్రోధము కలిగిన వాడనై వేరే వేరే పట్టణాలకును వెళ్ళి వారిని హింసించుచుంటిని.
ఇతర పట్టణములకును వెళ్ళి వారిని హింసించుచుంటిని.
ఇది పౌలు చేసింది. అందుకే మొదటి తిమోతి మొదటి అధ్యాయము 15 అంటాడు, నేను పాపులలో ప్రధానుడను. నేను యేసు ప్రభువునే తిట్టిన వారిని, యేసు ప్రభువును నమ్మిన వారిని చంపిన వారిని, యేసు ప్రభు పేరెత్తితే చాలు వారిని హింసించే వారిని. అట్లాంటి నన్ను కూడా యేసు ప్రభు పరలోకానికి తీసుకుపోయిందంటే ఎవరన్నా ఈజీగా పరలోకానికి పోవచ్చు అని చెప్తున్నాడు. అర్థమవుతుందా? సిలువ మీద ఒక దొంగ ఉన్నాడు, యేసు ప్రభు కుడివైపు. వాడు యేసు ప్రభువుని తిట్టాడా? తిట్టలే. అంటే వాడు అఫ్కోర్స్ కొద్దిసేపు ఇద్దరు అన్నారనుకో, కానీ తర్వాత ఒకడు మారు మనసు పొంది, ఈయనైతే నీతిమంతుడు, మనమేమో చేసిన పాపానికి మనకు శిక్ష వస్తుంది, కానీ ఈయనైతే నీతిమంతుడు అని ఒక దొంగ చెప్పి, ప్రభువా నువ్వు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. దొంగ కూడా పరలోకానికి పోయిందండి. పౌలు లాంటి వాడు పరలోకానికి పోయినాడు అంటున్నాడు. మళ్ళా ఒకసారి ఆ మాట చదువుదాం. మొదటి తిమోతి మొదటి అధ్యాయము 16వ వచనం చదవండి.
అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి
ఆయనను ఇదిగో, ఎవరైతే యేసు ప్రభువును నమ్ముతారో, విశ్వసింపుబోవు వారికి
నేను మాదిరిగా ఉండులాగున
నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు తన పూర్ణమైన
వినండి, ఎంత ఓపికనంటే యేసు ప్రభువుకు, నేను ఇంత గొప్ప పాపిని కూడా దేవుడు యేసు ప్రభువు రక్షిస్తాడు అన్న దానికి మాదిరిగా నేను ఉండడానికి కొరకు యేసు ప్రభువు తన
పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన
పూర్ణమైన దీర్ఘశాంతము ఆ ప్రధాన పాపినైన
నా యందు కనపరచునట్లు
నాయందు కనపరచునట్లు.
నేను కనికరింపబడితిని.
చూసారా, నన్నే ఎగ్జాంపుల్ గా పెట్టాడు యేసు ప్రభు. యేసు ప్రభు యొక్క పూర్ణమైన దీర్ఘశాంతము ప్రధాన పాపి అయిన నా ఎడల చూపించడానికి ఇట్లా కనికరించాడు నన్ను. నేను పరలోకం పోతే ఎవడైనా పరలోకము పోతాడు అని చెప్పడానికి ఆయన చెప్తున్నాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ప్రభు ఈ లోకమునకు వచ్చెను. అట్టి పాపులలో నేను ప్రధానుడను. నాకంటే ఎక్కువ పాపం చేసిన వారు ఎవరు లేరు. మీరు చిన్న చిన్నవి చేశారు, నేను చాలా పెద్దవి చేశాను అని అంటున్నాడు ఆయన. అయితే పౌలును అడుగుదాము. మనం ఒక మాట చూసాం కదా, మనందరినీ పరలోకంలో ఉన్న ప్రతి ఆశీర్వాదముతో ఆశీర్వదించాలని ఎప్పుడు ప్రణాళిక వేశాడు దేవుడు? గట్టిగా, జగత్ పునాది వేయబడక మునిపే కదా. ఇప్పుడు పౌలుకు ఒకటి అర్థమైంది. ఇప్పుడు నేను చెప్తున్న సువార్తనే పౌలుకు అర్థమైంది. పౌలును అడుగుదాము, పౌలు అసలు నీకేం అర్థమైంది అని అంటే ఆయన ఇట్లా అంటాడు. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనము, గలతీ 1:15 చదవండి.
అయినను తల్లి గర్భమునందు
అయినను తల్లి గర్భమునందు
పడినది మొదలుకొని
నేను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని
నన్ను ప్రత్యేకపరచి
నన్ను ఎవరు ప్రత్యేకపరచారంట పౌలును? యేసు ప్రభు. తల్లి గర్భములో నేను పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత
తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు
నన్ను పిలిచిన దేవుడు. తల్లి గర్భములో నుండి నన్ను ప్రత్యేకపరిచి కృపచేత పిలిచిన దేవుడు
నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని ఆయనను నా యొద్ద బయలుపరక అనుగ్రహించినప్పుడు.
నేను అన్యజనులలో పౌలుకు ఒకటి అర్థమైంది, అసలు నేను తల్లి గర్భంలో ఉన్నప్పుడే నన్ను ప్రత్యేకపరిచి నన్ను పిలిచినాడు దేవుడు. కానీ దేవుని పిలుపును దాదాపు 35-40 సంవత్సరాల వరకు పట్టించుకోలే పౌలు. యేసు ప్రభు ఆయనను తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రత్యేకపరిచాడు. ఆయన పేరు జీవ గ్రంథంలో యేసు ప్రభు ఎప్పుడో, మీరు ఇంకో మాట చెప్తాను, జీవ గ్రంథంలో పేరు ఉందనగానే పరలోకం పోతాం అనుకోకూడదు. జీవ గ్రంథంలో ప్రతి వాని పేరు ఉంటది. ఎందుకంటే ఎవరు నరకం పోయేది యేసు ప్రభువుకు ఇష్టం లేదు. సువార్త నమ్మకపోతే ఆ పేరు తుడిచేస్తాడు. కానీ ఫస్ట్ పేరు మాత్రం అందరిది ఉంటది. మీ అందరి పేర్లు, నా పేరు, అందరి పేర్లు జీవ గ్రంథంలో రాశాడు దేవుడు ఆల్రెడీ.